సో బట్ ఆల్వేస్ వెరీ సర్ప్రైజింగ్ ఒక నటిగా ఉన్నప్పుడు అందులో మీరు బాగానే హ్యాపీనింగ్ టైంలోనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు ఖాళీ అనిపించుంటుంది కదా కొంతకాలం అవునండి అనిపిస్తుంది అంటే సడన్గా ఏంటిది అంటే బిగ్ చేంజ్ అది ప్రిపేర్ అయ్యి తీసుకున్న డెసిషన్ కాన్షియస్ కాన్షియస్గా తీసుకున్న డెసిషన్ అయినా కూడా అంటే మనం ఎక్స్పెక్ట్ చేసినంత కంటే ఎక్కువ ఉంటుంది అన్నమాట అంటే నేను ఇప్పుడు ఏంటి కొన్నిసార్లు అనిపిస్తుంది ఓకే ఐఎమ్ హోమ్ మేకర్ అయి ఉండొచ్చు ఇట్స్ నాట్ బ్యాడ్ థింగ్ బట్ అది ఒకటే చేయడం నాకు అలా ఒకటే చేయాలనుకుంటే చిన్నప్పటి నుంచి ఇంత కష్టపడి ఇవన్నీ నేర్చుకొని ఇవన్నీ చేయడానికి చేయాల్సిన అవసరం లేదు ఐ ఆల్వేస్ వాంట టు బీ సంథింగ్ అదే అది మిస్ అయిపోతారు అక్కడ ఎస్ అది ఏంటి ノ ాావర తా ఎత తాడ కాడ న కా కోసూ క్ంగానషయా ఇప్రి ని తా దావి Just because కృ ని కే క్న్యలఋా తాశా Albertofera చిులాఔ I 3000% టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇప్పటివరకు ఇట్ ఇస్ వాట్ ఎయిటీన్ ఇయర్స్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలకి మా అమ్మాయికి ఫోర్టీన్ అండ్ మా అబ్బాయికి ట్వెల్వ్ హీ లుక్స్ లైక్ ఎయిట్ ఇయర్ ఓల్డ్ కానీ హీఈ్ వెరీ స్కినీ అండ్ స్మాల్ సో వాడు చిన్నగా ఉంటాడు అమ్మాయి ఫోర్టీన్ అమ్మాయి మీకు చిన్న చెల్లెల్లో ఉంటుందేమో మీరే ఫోర్టీన్ కంటే కొంచెం ఒక నాలుగు ఐదు అటు ఇటుగా కనిపిస్తారు ఎయిటీన్ అంటే ఇప్పుడు ఈ ఫేజ్ లో అలాగే ఉండొచ్చు ఇంకొక ఐదేళ్ళు దాటితే తేడా వస్తుంది ఐఎమ్ థింకింగ్ సో ఫర్ నౌ ఫర్ నౌ కొంచెం అలాగే ఉంది సో పిల్లలు అక్కడ పుట్టారు అండ్ ఎలా ఉంటారు మీ వారు ఈజీ అంటే అరేంజ్ డే కదా మీ పెళ్లి మంచి డాక్టరు అందులో అమెరికాలో డాక్టర్ అంటే వన్ ఆఫ్ ద మోస్ట్ వెల్ సెటిల్డ్ ప్రొఫెషన్స్ అని తెలుసు ఎవ్రీబడి నోస్ సో మీరు నచ్చారా చూడగానే అప్పుడు చూసినప్పుడు ఆయన ఆయన చూసినప్పుడు మీకు నచ్చారా కొంచెం లేట్ గా అడుగుతున్నాను కానీ ఒక వ్యక్తితో ఇవన్నీ వదులుకుని మీరు వెళ్ళారంటే ఏదో ఒక సెన్సిబిలిటీనో లేకపోతే ఇంట్లో అమ్మవాళ్ళని చెప్పిన మాటలో ఏదో ఒకటి పనిచేసి ఉండాలి లేదండి అంటే నాకేమనిపించిందంటే వాళ్ళ పర్సన్ ఎవరినైతే నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటున్నాను ఆయన నేను మీట్ అయినప్పుడు నాకు నాకు కావాల్సిన కంఫర్ట్ మొత్తం నాకు ఏమవుతే అనిపిస్తుందో అనిపిస్తుంది ఏమవుతే ఒక ఒక ఎక్కడ నాకు ఇదేంటి ఇలా ఇదేదో ఇలా అని ఎప్పుడు అనిపించలేదు ఇన్సెక్యూర్గా కానీ ఇది కానీ అనిపించలేదు బికాస్ నేను ఆర్టిస్ట్ని ఆయన అర్థం చేసుకోవాలి దట్ మై లైఫ్ స్టైల్ వాజ్ డిఫరెంట్ బిఫోర్ ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాను కొంచెం అడ్జస్ట్ చేయడానికి టైం పడుతుంది ఇవన్నీ తెలుసుకోగలిగి అడ్జస్ట్ అయ్యే నేచరు కొంచెం మనకు టైం ఇచ్చి మనల్ని రిస్ట్రిక్ట్ చేసేయకుండా అవును ఎప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టలేదు దేంట్లోనూ పెట్టలేదు సో రెస్ట్రిక్ట్ చేసేయకుండా మనల్ని అంటే మన రెస్పాన్సిబిలిటీ అన్నీ చేస్తుంటే రెస్ట్రిక్ట్ ఎందుకు చేస్తారు సో అలాంటివి ఇలాంటి పాజిటివ్ థింగ్స్ చాలా చూసాను బ్రాడ్ మైండెడ్గా ఉండడము రెస్పాన్సిబిలిటీ అంతా చేయడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే లైక్ మనం మనం ఒక మదర్గా చేయాల్సినవన్నీ చేసాం అనుకోండి దెన్ రెస్ట్ ఆఫ్ ద టైమ్ ఇఫ్ ఐఎమ్ డూయింగ్ సంథింగ్ ఎందుకు ప్రాబ్లమ్ ఉండాలి కరెక్ట్ ఉండదు కదా ఇప్పుడు నేను నా రెస్పాన్సిబిలిటీ పక్కన పెట్టేసి పిల్లల్ని పక్కన పెట్టేసి అప్పుడు నా నేను ఇవన్నీ చేసి తిరుగుతూ ఉన్నాను అనుకోండి అప్పుడు దెన్ ఈ కెన్ క్వశ్చన్ కానీ ఇట్స్ అ టైమ్ బీయింగ్ బికాస్ ఇట్స్ అ ప్రాజెక్ట్ ఎక్కడికో అవుట్ ఆఫ్ టౌన్ వెళ్ళాను అందుకని వెళ్ళి చేశాను అన్నప్పుడు దెన్ అప్పుడు దెన్ వీల్ టాక్ అండ్ అడ్జస్ట్ రైట్ ఓకే నేను ఇన్ని రోజులు వెళ్తున్నావా ఓకే టేక్ కేర్ ఆఫ్ దెబ్బస్ అలా అనిపించారు నేను ఎనీ ప్లాన్ ఏదైనా రీల్ తీయాలా ఏదైనా ఫోటోస్ షూట్ ఉందాస్ ఓ లేదా ఓకే అయితే రిలాక్స్ అయిపోవచ్చా ఓకే అదే అండి అంటే ఈజ్ సో ఇన్వాల్వ్డ్ నేను చేసేది కూడా ఆయనకి ఇంపార్టెంటే పిల్లలు చేసేది కూడా ఇంపార్టెంటే పిల్లలు పిల్లలు నాకు పలానా మూవీకి వెళ్ళాలని ఉందంటే తీసుకెళ్తారు వెంటనే సో అలా సో హీస్ అంటే ఈజ్ వెరీ నైస్ అండి అందుకనే అందుకనే ఇట్ ఈస్ నాట్ ఎ టఫ్ డెసిషన్ ఫర్ మీ సో ఇట్ వాస్ ఈజీ ఫర్ యూ టు మేక్ దట్ ఛాయిస్ ఎస్ కానీ మా వరకు ప్రేక్షకుల వరకు ఎలా ఉంటుందంటే అమెరికాలో అందరికీ తెలిసిన విషయం ఒకటి నేను కూడా అక్కడ కొంతకాలం ఉండొచ్చాను కాబట్టి ఆయన ఎంత సెటిల్డ్గా వెల్ ఆఫ్గా ఉన్నా మన గిన్నెలు మనమే కడుక్కోవాలి కరెక్టా కాదా అంతే కదా అది అందరికీ నేను కొత్త లేదు యాక్చువల్లీ యువ స్వప్న మేము దిగాను ఫ్లైట్ దాని కస్టమ్స్ దగ్గర నుంచి ఉన్నాను అండ్ దెన్ వాళ్ళు ఫింగర్ ప్రింటింగ్కి పెట్టమంటే ఫింగర్ ప్రింటింగ్కి పెడుతున్నాను అదేమో డ్రైగా ఉంది నా హ్యాండ్స్ సో ఫింగర్ ప్రింటింగ్ సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు అది టూ థౌసండ్ సిక్స్లో ఇది ఇప్పుడు ఇప్పుడు జస్ట్ నేను టూ వీక్స్ బ్యాక్ వచ్చాను కదా అప్పుడు దెన్ అతను అన్నాడు ఓ మీది డ్రైగా ఉన్నాయి శానిటైజర్ వేసుకోండి అన్నాడు వేసుకున్నాను వేసుకుని మళ్ళీ పెట్టుకున్నాను పెడితే చాలాసేపు అలా కుస్తీ పడిన తర్వాత ఫైనల్లీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది అయ్యింది అయిన తర్వాత అతను మీ హ్యాండ్స్ అంత డ్రైగా ఉన్నాయి అన్న ఏమో అండి డ్రైగా ఉంటాయి నా హ్యాండ్స్ అంటే ఏంటి అక్కడ గిన్నెలు బాగా తోముతారా మీరు నడుపుతారా కానీ నువ్వు గ్లౌజ్ వేసుకుని తవ్వుతాను అది వేరే విషయం ఎంత కేర్ తీసుకున్నా అంటే సో అంత మరి కూచి కూర్చొని ఉండలేం కదా ఇంటి పని అన్నప్పుడు అన్నప్పుడు ఉంటుంది బట్ అంటే ఐమ్ జస్ట్ థింకింగ్ అనౌట్ బికాస్ డాన్స్ ముద్రలు పెట్టి మంచి హీరోయిన్ గా బా నెయిల్ పాలిష్ వేయి ఇంకా పెడి చేయి ఆ ప్లేస్ నుంచి మనం ఎంత ఇష్టపడి వెళ్ళినా యూ వెంట్ టు అ ప్లేస్ ఆఫ్ అ లాట్ ఆఫ్ వర్క్ ఫిజికల్ వర్క్ ప్రాబబ్లీ ఇంత పబ్లిక్ అప్లాజ్ ఉండదు అక్కడ ఆ స్పేస్ లో ఇంటికి మీరు పరిమితం అయిపోతారు అందరూ చేసేస్తున్నారు మనం అయ్యో ఆగిపోయాం అనే ఫీలింగ్ ఉంటుంది వీటన్నిటిని ఎలా డీల్ చేస్తారు అయ్యా ఇట్స్ డిఫికల్ట్ ఇట్స్ బిగినింగ్ లో చాలా డిఫికల్ట్ గా ఉన్నాయి తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది తర్వాత ఒక రకంగా నాకు ఆ ఇండిపెండెంట్ గా ఉండడం ఎంజాయ్ చేస్తున్నా అంటే నేను నా పనులు నేనే చేసుకోవడం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇప్పుడు మా డ్రైవర్ రాలేదు టైంకి రాలేదు అంటే నేను అరవక్కర్లేదు అలాంటి లేదు నేనే డ్రైవ్ చేసుకున్న థింగ్స్ తెచ్చుకోవచ్చు ఇలాంటివన్నీ అంటే జస్ట్ ఎగ్జాంపుల్ కానీ అలాంటి ఇండిపెండెంట్ గా ఉండే ఇది కూడా చాలా నచ్చింది నాకు అయిపోతారు మిమ్మల్ని చూసి సంతోషపడిపోతుంటారా పడతారు గుర్తుపడతారా గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు కొంతమంది ఎక్కువ మంది గుర్తుపడరు పెద్ద అంటే చూస్తారు అంటే ఎక్స్పెక్ట్ చేయరు అనుకుంటాను పెద్ద ఎవరో ఇండియన్స్ అని అనుకోని అనుకునే లోపల వెళ్ళిపోతాము సో పెద్ద గుర్తుపట్టరు కానీ ఫంక్షన్లకి అన్ని వెళ్తే మన లోకల్ ఫ్రెండ్స్కి అన్ని వెళ్తే అవును అప్పుడు గుర్తుపడతారు ఏమంటారు గుర్తుపట్టి గారు మీరా ఎంత మారిపోయారు అలా మారిపోయానంటే మరి నా నేను నాకు ఇది డౌట్ యాక్చువల్లీ మారిపోయానంటే ఏంటని అనిపించట్లేదా మీరు అలాగే ఉన్నారు నాకైతే కొంచెం అంటే అదే కొంచెం దగ్గు ఉందని కొంచెం సూపర్ గా సాఫ్ట్ గా ఉన్నారు తప్ప లేకపోతే అప్పుడు కూడా అలాగే ఉన్నారు బట్ అదే బట్ టీవీ నైన్ లో ఉన్నప్పుడు నేను చూసాను కదా అది కొంచెం ఆనెస్ట్ గా చెప్పాలంటే అబద్ధాలు చెప్పను అందులో కెమెరా ఉంది కాబట్టి కొంచెం కళ్ళలో దిగులు కనిపిస్తుంది మీ వారినైనా మిస్ అవుతున్నారు పిల్లలనైనా లేదా అమ్మ వాళ్ళని మిస్ అయిన దిగులంతా ఇప్పుడు బయటకు వస్తుంది లయా సిటీకి వచ్చారనగానే ఎవ్రీబడి వాజ్ వెరీ హ్యాపీ